Telugu industry అభిమానులు ఎంతగానో వెయిట్ చేస్తున్న సినిమాల్లో గేమ్ చేంజర్ సినిమా ఒకటైన విషయం మనకందరికీ తెలిసిందే. Tollywood star hero, global star, mega power star Ram Charan నటిస్తున్న ఈ సినిమా ఏడాది సంక్రాంతికి రాబోతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమా కోసం సగటు సినీ ప్రేక్షకుడు తెగ వెయిట్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మెగాస్టార్ అభిమానులే కాకుండా మెగా అభిమానులు మొత్తం ఈ సినిమా కోసం వెయిట్ చేస్తున్నారట. ఇటీవలే ఈ సినిమా ప్రమోషన్ కార్యక్రమంలో భాగంగా అమెరికాలో ప్రీరిలీజ్ నిర్వహించగా అది గ్రాండ్ సక్సెస్ అయిన విషయం తెలిసిందే. ఇక అప్పటి నుంచి ram charan game changer సినిమాపై అంచనాలు అమాంతంగా పెరిగిపోయిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా కొంతమంది సెలబ్రిటీలు ఈ సినిమా యొక్క ఫస్ట్ review గురించి సంచలన వ్యాఖ్యలు చేశారట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Tollywood senior hero megastar Chiranjeevi గారు రామ్ చరణ్ గురించి మరియు గేమ్ చేంజర్ గురించి సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, నా బిడ్డ రామ్ చరణ్ ఈ సంక్రాంతికి మన ముందుకు వస్తూ ఉన్నారు. గేమ్ చేంజర్ యొక్క ఫస్ట్ కాపీని నిన్నే నేను చూసేశా, చాలా అద్భుతంగా ఉంది, నా ఫస్ట్ review ఇదే అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట చిరంజీవి గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు బుచ్చిబాబు సానా డైరెక్షన్లో రామ్ చరణ్ గారు తన 16 సినిమాను స్టార్ట్ చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ఈ గేమ్ చేంజర్ సినిమా ఈ సంక్రాంతికి జనవరి 10న గ్రాండ్గా అన్ని భాషల్లో ఒకేసారి ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా రిలీజ్ చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే.